ఎట్లా ఇచ్చినావు నువ్వు Dress?
చేతులతో ఇచ్చిన.
నువ్వు చక్కగా ఫోన్ చేసి ఇప్పుడు నాకు Dress పట్టుకొచ్చి ఇవ్వమని అంతే.
అంత కుళ్ళు బుద్ధి ఉంచుకోకు.
ఎవరి కులు?
ఇచ్చిన Dress తీసుకుంటారా ఎక్కడన్నా?
పెద్ద పోటుగాడు లేక పెద్ద మహారాణి లెక్క దానం చేసింది.
అది ఎంత బాధపడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి Dress తీసుకురమ్మంటే అక్కేళ్ళు అక్కేళ్ళు అన్నప్పుడు ఇచ్చుకుంటారు పుచ్చుకుంటారు, అది పట్టించుకోవద్దు.
నువ్వు పుచ్చుకో, నువ్వు ఇయ్యకు. అయినా అడిగేటోళ్ళకు ఉండాలి ఇజ్జది.
మాటలు మంచిగా రాని.
ఏం తెస్తావు మాటలు మంచిగా రాకపోతే ఇంకా తిడతా.
కాదంటే పైసలు పైసలు పంపించమంటే తీసుకొని.
అక్క ఒక Dress ఇయ్యమక్క, మళ్ళీ కొని అన్నప్పుడు చెప్తే ఇప్పుడు ఏంటంటే పొగరు.
ఏ నువ్వు కంటే లేకపోతే అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రచిత మీద ప్రాంక్ చేస్తున్నా. ఇప్పుడు బయట ఉన్నది రచిత. అయితే ఏం ప్రాంకో మీరే చూడర్రి, వీడియో అయితే మంచిగా ఉంటుంది అండ్ మెసేజ్ కూడా మంచిగా ఉంటుంది. ఓకేనా మరి? రచిత ఓయ్ ఇట్రా. ఏంటి ఏం మాట్లాడుతున్నావు?
గాళ్ళ కోడలు రాధకొల్ల కోడలు మహారాష్ట్ర నుంచి ఏదో చెక్క పట్టుకొచ్చిందంట.
ఉంది
మహారాష్ట్ర నుంచి ఏదో చెక్క పట్టుకొచ్చిందంట. పట్టుకొస్తే అది మరి దేనికి పని చేస్తుంది చిన్నమ్మ అని అడిగిన. పిల్లలకి ఇట్లా పని చేస్తుంది అని అడిగిన.
పోలీస్ పెట్టదు కానీ మనకు అద్దు కానీ అట్లాంటివి కానీ
ఏంటిది?
కాదు. నీ Dress ఏది కనబడతలేదు. మొత్తం వెతికిన Dress ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దామని మొత్తం వెతికినా నీ Dress మొత్తం కనబడతలేదు.
ఏ Dress?
ఓ నువ్వు విన్నది ఇప్పుడు మొత్తం విన్నా నేను. ఇప్పుడు నువ్వు మీ చెల్లెతో మాట్లాడిన మాటలన్నీ మొత్తం విన్నా. మీ చెల్లెకు నువ్వు Dress ఇచ్చింది, మీ చెల్లె వాడుకున్న Dress అని మొత్తం విన్నా. కానీ చెప్పు,
Dress ఎక్కడిది?
ఏం తెలియనట్టు యాక్టింగ్ ఎత్తుంది ఇది. ఫోన్లో ఇప్పుడు మీ చెల్లెతో మాట్లాడేది మొత్తం విన్నా అంటున్నాగా నేను. మీ చెల్లెకి ఇలా Dress నువ్వు
ఇచ్చిన
మరి ఏ Dress అని ఎందుకు అంటున్నావు?
Dress Dress అంటే మరి ఆ డ్రెస్సులు కొన్నావు కదా, ఆ డ్రెస్సులలో మరి ఏ Dress అంటున్నావు అని.
ఆరు డ్రెస్సులల్లా ఈ Dress అని అనలే. Dress ఇచ్చినావంటే ఇచ్చిన అనక మళ్ళీ దాన్ని తప్పించుకుని ఎందుకు తప్పించుకుంటున్నావు? నేను ఇష్టపడి నీకు కొన్న Dress నువ్వు ఇచ్చినావు, ఇచ్చినావా లేదా? అదే Dress ఇచ్చినావా లేదా?
ఇచ్చిన.
నేను నీకు ఇష్టపడి ఉన్న Dress నువ్వు ఎట్లా ఇచ్చినావు అది నాకు చెప్పు.
చెప్పు చెప్పు.
అయితే అది ఒక Dress వేసుకుంది, దాని దగ్గర ఉన్న Dress వేసుకుంది, అది 2-3 సార్లు వేసుకుంది. నేను పోయినప్పుడు నేను 2-3 సార్లు Dress వేసుకుంటా అడిగినప్పుడు. అది అది చూసి ఏమన్నది కదా, అక్క అక్క బావ ఆ డ్రెస్సులు కొన్నాడు కదా, నేను దాని ఫోన్లో చూపెట్టిన, సెల్లే బావ గిట్లాంటి డ్రెస్సులు కొన్నాడని నేను చూపెట్టిన. చూపెట్టినాక మరి దానికి అదే Dress నచ్చింది చెల్లెకి కూడా. అక్క ఆ Dress నాకు ఇయ్యి అని అన్నది. అన్నాక లేక లేక అడిగింది. నేను ఇంటికైనప్పుడు మా ఇంటికైనప్పుడు ఎన్నిసార్లు వేసుకోవాలి దాని డ్రెస్సులు, కొత్త కొత్త డ్రెస్సులు, అదే చేయని కూడా నేను వేసుకున్న డ్రెస్సులు. ఇక అది ఒక మాట అడిగినప్పుడు దానికి ఇయ్యపోతే ఎట్లుంటుందని మరి సరే తీసెళ్ళే తీసుకోవే Dress అని నేను అన్నా.
మరి సరే అక్క పంపి అక్క, మరి అన్న వస్తుండు అన్నతను పంపి అని అన్నది మొన్న. పంపి అంటే మొన్న అన్న వచ్చినప్పుడు అన్నతను పంపించిన.
ఎవరిని అడిగినావు?
అరే ఈ డ్రెస్సుల కాడ కూడా అడుగుతారానే.
డ్రెస్సుల కాడంటే ఎంత పడ్డది డ్రెస్సు? ఎంత దానికి ఒక్కదానికి ఎంత పడ్డది?
ఎంత పడుతుంది?
ఒక్క డ్రెస్సుకి 800 చిల్లర పడ్డది ఒక్క డ్రెస్సుకే. దాంతోపాటు లెగ్గిన్ కూడా ఇచ్చినావు కదా, ఇస్తావు. ఇప్పుడు ఏంటంటే 1000 రూపాయల చిల్లర డ్రెస్సు ఇప్పుడు పుక్యానికి వట్టికి ఇచ్చినావు, అంతేనా?
అది నాకేం ఇయ్యలేదు.
ఎన్ని ఇచ్చిన పక్కకి ఇచ్చి పెట్టే, నేను నీకు ఇష్టపడి కొన్న డ్రెస్సు. ఇప్పుడు నీ చెల్ల కూడా ఇష్టపడ్డది డ్రెస్ అంటే అర్థం చేసుకో. అంటే అది డ్రెస్ అంత మంచిగా ఉంది కాబట్టి నేను ఇష్టపడి నీకు కొన్నా. డ్రెస్ మంచిగా ఉంది, నాకు నచ్చింది, ఇది వేసుకుంటూ కొంచెం మంచిగా కొడతావు నువ్వు, నువ్వు తీసుకోవా అని తీసుకొచ్చి మరి నీ దగ్గర పెడితే నువ్వు తీసుకపోయి నువ్వు మీ చెల్లి దగ్గర పెట్టినావు. అంటే ఇప్పుడు ఒక కుక్కల కొర్రుకుంటాడు, ఇప్పుడు ఒక తెలిసినాడు గట్టిన ఉంటాడు, ఏమనుకోడు. చెల్లె నువ్వు తీసుకోపో చెల్లె, నీకు ఎందుకు, నేను మా మహారాణి ఉన్నా, మా ఆయన మహారాజు, ఇప్పుడు కోట్ల ఆస్తి సంపాదించి పెట్టిండు, నీకేం డోకలే చెల్లె, ఇంకా పట్టుకొచ్చుకుంటే నీకు ఇస్తా, నువ్వు తీసుకుంటే దగ్గర పెట్టుకో.
ఎందుకు మాట్లాడతావు అట్లా?
నువ్వు డ్రెస్ ఎట్లా ఇచ్చినావు నాకు అది చెప్పు ఫస్ట్. ఎట్లా ఇచ్చినావు నువ్వు డ్రెస్సు?
చేతులతో ఇచ్చిన, చేతులతో ఇచ్చిన.
భారతీయ సంస్కృతిని సగర్వంగా చాటేది.
సీరియస్ మాట్లాడుతున్నప్పుడు నాకు సీరియస్గా ఉండు.
ఎవరితో?
Serious, serious, serious.
నన్ను అడగంది నువ్వు డ్రెస్ ఎట్లా ఇచ్చినావు? నన్ను అడగంది నువ్వు డ్రెస్ ఎట్లా ఇచ్చినావు?
నిన్ను అడగన్నా?
నన్ను అడగంది నువ్వు డ్రెస్ ఎట్లా ఇచ్చినావు నాకు అది చెప్పు.
ఈ డ్రెస్ కాడ కూడా అడుగుతారా అనుకొని ఇచ్చిన, కానీ నువ్వు గిట్ల అనుకుంటావు నాకు అస్సలు తెలియదు.
నాతో నేను కాదన్నట్టుగా నువ్వు ఇచ్చినావు.
అని నువ్వు అనుకుంటున్నావు, నేను అన్నాను ఆ మాట? నేను అన్నాను ఆ మాట?
మరి ఎట్లా ఇచ్చినావు డ్రెస్సు?
అది అడిగింది నేను ఇచ్చిన.
నన్ను అడగంది నువ్వు ఎందుకు ఇచ్చినావు అంటున్నా.
నిన్ను అడగకుండా ఏం కదా అనుకొని ఇచ్చిన నేను.
అంటే నాతో ఏం కాదనుకుని ఇచ్చినావు.
ఈ డ్రెస్ కాడ కూడా పట్టించుకుంటుడా పట్టించుకోడు ఆయన. ఇక ఎందుకంటే దాని దగ్గరికి అయినప్పుడు నేను వేసుకోగానే చూస్తుండు కదా. ఈ పాప లావణ్య ఎంతైనా కానీ వేసుకుని డ్రెస్సులు దానికి ఇస్తుంది కాబట్టి ఇది ఎన్నోసార్లు వేసుకుంటుంది. మళ్ళీ అందులో ఎన్నో డ్రెస్సులు ఇచ్చింది, అది ఇయ్యలేదా?
నువ్వు వాళ్ళ ఇచ్చుడు పక్కకి ఇసిపెట్టు. నువ్వు వాళ్ళ అక్క వాటి పోయినప్పుడు ఇంత వేసుకుంటూ లేకపోతే ఇసిపెట్టుకుంటూ చక్కగా అవుతావు, అది వేరు ఇసిపెట్టు. ఇది కొత్త డ్రెస్సు, ఇంకా నువ్వు వేసుకున్న కూడా ఇంకా నువ్వు వేసుకోలేదు. ఓ నువ్వు వేసుకుంటే అయ్యో వేసుకుంది కదా, ఓకే మంచిగా ఉంది పర్లేదు అని నాకు తృప్తి అనిపించు. ఇప్పుడు ఏంటంటే ఆ డ్రెస్ కూడా నువ్వు ఇంకేసుకోలేదు, కొంటవో వేసుకోక ముందుకే నువ్వు ఇచ్చేస్తా నాకు ఏమనిపించాలి?
ఈ డ్రెస్ కాడ గింత అది కూడా వేసుకుని డ్రెస్సులు ఇచ్చింది మరి, అది ఇష్టపడి కొనుక్కున్న డ్రెస్సులు ఇచ్చింది కదా, దానికి ఎట్లా మరి?
నీకు ఇచ్చిన ఇసిపెట్టు, ఇయ్యమని నేను తెప్పలేదు, అది నీకు ఇచ్చింది నువ్వు వేసుకున్నావు, నేనైతే ఇయ్యమనలే కదా. ఇగో ఇవి వేసుకుంటుంది నా భార్య వేసుకుంటుంది ఇయ్యమని అనలే,
నువ్వు కూడా ఎన్నిసార్లు అన్నావు లావణ్య అక్కకు డ్రెస్ అక్కకు డ్రెస్ అని?
నేను అనలే, నేను అనలే.
అనద్దట్లా, అనద్దా మాటలు.
అబ్బో నువ్వు తప్పాక అవన్నీ, కానీ
అంటే ఇప్పుడు నీ డ్రెస్ ఇచ్చిన కాబట్టి ఈ మాట మాట్లాడుతున్నావు.
నేను గవన్నీ అనవంటలేనే. నువ్వు డ్రెస్ ఎందుకు ఇచ్చినావు అది చెప్పు ఫస్ట్ నాకు. ఇగో నాకు మాత్రం కోపం తెప్పేకు, చక్కగా ఫోన్ చేసి ఇప్పుడు నాకు డ్రెస్ పట్టుకొచ్చి ఇవ్వమను అంతే.
అంత కుళ్ళు బుద్ధి ఉంచుకోకు.
ఎవరి కులు ఎవరిది కుళ్ళు? ఎవరిది కుళ్ళు?
నీది.
నవ్వకు నువ్వు. నువ్వు ఇంకా నవ్వుతే ఎక్కువ కోపం వస్తుంది కానీ నాకు తగ్గ.
ఇంకా నేను కోపాడితే ఇద్దరం కొట్టుకుందామా? ఒక
నువ్వెందుకు కోపడతావు? నువ్వెందుకు కోపడతావు? ఇచ్చింది ఎవరు? నువ్విచ్చి ఇంకా మాట్లాడుతున్నావా? నాడు ఫోన్ చేసి డ్రెస్ పట్టుకురమ్మను.
పట్టుకురమ్మను, ఇచ్చిన డ్రెస్ అస్సలు పట్టుకురమ్మను. కాదంటే ఇంకోటి కొనుక్కుందాం అంతే, అట్లాంటిదే.
కొనుక్కుందాం, రెడీ. బ్యాంకులో అది పోవాలి ఇప్పుడు. బ్యాంకులోకి వెళ్ళి ఇప్పుడు ఎంత 1,00,000 రూపాయలు డ్రా చేస్తాయి ఇక.
చేపో చేపో తెచ్చుకుందాం.
నడా ఫోన్ చేసి డ్రెస్ ఏమన్నా పెద్ద పోటురాడు లెక్క, పెద్ద మహారాణి లెక్క దానం చేసింది.
చెయ్యలేను. ఇచ్చిన డ్రెస్ తీసుకుంటారా ఎక్కడన్నా? అది ఎంత బాధపడుతుంది ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి డ్రెస్ తీసుకురమ్మంటే.
ఎవరు బాధపడితే నాకేం బాధ? ఎవరన్నా బాధపడి నాకేంటిది?
ఇగో ఇదే ఇదే కుళ్ళు బుద్ధి ఉంచుకోవద్దు అంటున్నా.
ఇగో దెబ్బ మీద పడకుండా చూసుకో. పడ్డ తర్వాత ఏడవద్దు, పడ్డ తర్వాత ఏడవద్దు.
ఎందుకు ఈ డ్రెస్ కాడ కొడతారా? డ్రెస్ ఎంత డ్రెస్ అబ్బా సి డ్రెస్ కాడ పట్టించుకుంటారా?
నేను
నిన్నే చెప్తున్నా నేను, ఎవరిని కూడా చూడలేను. అకేళ్ళు అకేళ్ళు అన్నప్పుడు ఇచ్చుకుంటారు పుచ్చుకుంటారు, అది పట్టించుకోవద్దు.
నువ్వు పుచ్చుకో, నువ్వు ఇయ్యకు. నువ్వు పుచ్చుకో, నువ్వు ఇయ్యకు.
సొమ్ము సోకులకు ఏ లోటు లేని నా మొగుడు.
అది గుర్తుపెట్టుకో నువ్వు, అర్థమవుతుందా?
అబ్బో బాగుంది నీకు ఆయన. ఇక నువ్వే పుచ్చుకోపోతే వాళ్ళు ఎట్లా ఇస్తారు ఇక?
మన ఇయ్యకపోతే చక్కగా ఉండవాను, చక్కగా ఉండవాను.
చక్కగా ఉండమని అంటే ఏమన్నట్టు? అకెళ్ళు అన్నప్పుడు ఎన్నో తీసుకుంటారు ఎన్నో పోతాయి.
ఇగో నాకు అవన్నీ మాట్లాడకు, చక్కగా ఫోన్ చేసి డ్రెస్ తీసుకురా మనకి అంతే. వెళ్ళాల వరకు డ్రెస్ ఉండాలి అంతే.
ఏం మాట్లాడుతున్నావే? తెలిసి మాట్లాడుతా తెలియక మాట్లాడుతున్నావా? ఇంకా ఇచ్చిన డ్రెస్ రిటర్న్ మళ్ళీ ఫోన్ చేస్తే ఏమని అంటారా ఎక్కడన్నా? ప్రపంచం మీద ఎవరు అడగం కూడా చూడలే, నువ్వే అడగంగా చూస్తున్నా నేను. చీప్ అయితే వాడ
మనం ఎందుకు చీప్ అవుతాం? మన డ్రెస్ తీసుకుంటాం, మనమే చీప్ అవుతామా?
మరి కాదా?
తిట్టక ముందుకు చూసుకో.
ఏమని తిడుతావు?
ఇక నీకు అర్థమైంది అనుకుంటా కానీ, ఎవరిని తిడుతున్నా నాకు అర్థమైంది అనుకుంటా కానీ, అట్లాంటప్పుడు ఎందుకు అడగాలి? ఎందుకు అలా డ్రెస్ ఉన్నాయని ఎందుకు అడగాలి? ఎందుకు అడుగుతుంది డ్రెస్ ఉన్నాయని?
ఏంటిది
ఎందుకు అడుగుతుంది డ్రెస్ ఉందా అని ఎందుకు అడుగుతుంది?
డ్రెస్ ఉందా అని ఎందుకు అడుగుతుందా? నువ్వు అడగవా?
ఏంటి
మీరిద్దరు అన్నదమ్ములు అన్నదమ్ములు అడుక్కోరా మీరు డ్రెస్సులు? అడుక్కోరా? అడుక్కొని వేసుకోరా మీరు?
మా అన్నదమ్ములు పక్కకి ఇసిపెట్టే, మా అన్నదమ్ములు మేము ఇచ్చుకుంటాం, చేసుకుంటాం, ఏమన్నా వేసుకుంటాం. మా అన్నదమ్ములు పక్కకి ఇసిపెట్టు. మాది మీద ఒకటి కాదు, మాది మీద ఒకటి కాదు.
ఒకటి కాదు.
అర్థమవుతుందా?
ఆవు
Dress ఇవ్వమని అంతే.
ఒక్కటి కాదు,
Dress ఇవ్వకపోయిందా ఎన్ని తిడతానో, ఎన్ని నోటికి ఎన్ని వస్తాను తిడతా.
మేము వేరు అంటే కాదు. ఆగు, తిడితే ఊకుంటాను, అస్సలు ఊకుండా.
ఏస్తావు ఏస్తావు ఏం తెస్తావు ఏస్తావు?
ఆ? అస్సలు ఊకుండా. ఆ ఊకుండా అంటున్నా కదా, ఊకుండా నేను.
మరి వస్తుంది మరి ఇక నోటికి వస్తున్నాయి పాపం, అట్టిగా తిట్లు వస్తున్నాయి నోటికి. చక్కగా ఫోన్ చేసి ఏమన్నా అంతే.
నీ అన్నదమ్ముళ్ళు ఒకటి, నాకు మాకేంది ఒకటా?
కరెక్ట్ మరి మాట.
బాగా నీ లెక్క నలుగురు ఉండాలి ఇక,
ఏంటిది ఏంటిది ఏంటి నలుగురు ఉండాలి? ఏంటిది నలుగురు ఉండాలి?
నీ లెక్క అంటున్నా.
మరి అయ్యో అనుకోకుండా ఇచ్చిందే, ఏదో చెల్లి అడిగింది ప్రేమ కొద్ది అడిగింది ఇచ్చిన అది అని తెప్ప అని అట్లా కాదు, ఇంకో రివర్స్ మాట్లాడుతున్నా నా మీదకి.
మరి ఫస్ట్ నుండి ఎట్లా ఏం మాట్లాడినా నేను కొంచెం కూడా అర్థం చేసుకున్నావు నువ్వు?
దేనికి అర్థం చేసుకోవాలి? నాకు నేను ఇష్టపడి నీకు తీసుకున్న డ్రెస్ నువ్వు ఎందుకు ఇస్తావు?
గీ డ్రెస్ కాడ పట్టి, గీ డ్రెస్ కాడ గింత పట్టి పట్టి అడుగుతున్నావు. సి
అయినా అడిగేటోళ్ళకు ఉండాలి ఇజ్జతి. అడిగేటోళ్ళు మరి అడిగేటోళ్ళు ఎట్లా అడగాలి?
మాటలు చక్కగా రాని, మాటలు మంచిగా రాని,
ఏస్తావు ఏస్తావు ఏం తెస్తావు?
మాటలు మంచిగా రాని.
మాటలు మంచి రాకపోతే ఇంకా తిడతా.
కాదంటే పైసలు పైసలు పంపించమంట తీసుకో నీ డ్రెస్ పైసలు, నీ డ్రెస్ పైసలు పంపించమంట తీసుకో.
ఎవరికి కావాలి డ్రెస్ పైసలు? తీసుకపోయి ఇచ్చినావు అదే డ్రెస్ మనకు కావాలి.
అది వేసుకుందాడు డ్రెస్సు,
వేసుకున్నదా?
ఏదో భావాన్ని అభిమానం అని సంబరపడి అది తీసుకుంటే మంచిగా చూపెట్టు. ప్రేమ అభిమానం, దండి ప్రేమ నీది.
మాటలు మంచిగా జారుతున్నాయి.
ఏం దారుతున్నాయి? నువ్వనే మాటలు ఎట్లున్నాయి?
గోడ గోడ గుద్దుకోవాలి, గోడకు గోడకు గుద్దుకోవాలంటున్నా.
నువ్వనే మాటలు ఎట్లున్నాయి? నువ్వన్నీ ఎట్లున్నాయి? నేను అన్నీ ఎట్లున్నాయి?
అక్క డ్రెస్ ఉన్నాయి అక్క, అక్క ఒక డ్రెస్ ఇయ్యమా అక్క, అక్క ఒక డ్రెస్ ఇయ్యమా అక్క. అడుగురా
అంత ఎటకారం లెక్క మాట్లాడకు నువ్వు.
చెల్లె ఉన్నాయి చెల్లె తీసుకో, ఎన్ని కావాలమ్మా, ఎన్ని కావాలి తీసుకో, ఎన్ని కావాలమ్మా, ఎన్ని కావాలి
అబ్బో, ఇక నీ డ్రెస్ వేసుకున్నాక వెళ్ళదు దానికి.
అని నువ్వు ఇప్పుడు వెళ్ళలే కదా,
ఇక అదే మత్తున్నాయి దానికి డ్రెస్సులు, పట్టని డ్రెస్సులు ఉన్నాయి, నచ్చిందని తీసుకుంది అది.
ఇప్పుడు వెళ్ళలే కదా అది మరి అందుకే వేసుకున్నా, అందుకే అడిగింది, అందుకే ఇచ్చిన.
అట్లాంటి ఆ ఒక్క డ్రెస్సుకు రెండు డ్రెస్సులు దాన్ని ఎక్కువ, ఇంతకంటే ఎక్కువ రేటుకి పంపిస్తే తీసుకో.
నువ్వు గిట్లా ఫోన్ చేయకపోయినావా? నేనే ఫోన్ తెత్తా, ఫోన్ చేసి ఇష్టం మాటలు మాట్లాడతా.
ఎవరిని
ఎవరికో ఇక ఇష్టం ఉన్న మాటలు మాట్లాడతా.
ఎవరిని ఎందుకు ఊరుకులో కొద్ది బాబు నోరు జారుతున్నా? ఏం మాటలు మాట్లాడతా?
నేనేం మాట్లాడతా నీకు కూడా అట్లా అట్లా మాట్లాడతా నేను.
ఏం మాట్లాడుతున్నావు కూడా నాకు తెలియదు అంటే అంత భారీ మాటలు మాట్లాడతావు అన్నట్టు నువ్వు.
చెప్తున్నా కదా ఎట్లా వేసుకుపోయిందో గట్ల కావాలి డ్రెస్సు.
తేదు తేదు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు మంచిగా మాట్లాడితే ఖచ్చితంగా నేను ప్రేమ కొద్ది అడుగుతుంటే వచ్చు, కానీ నీ మాటలు మంచిగా లేవు. ఇప్పుడు నేనే అంటున్నాను, తెప్పియ తేను ఫోన్ చేపియ.
తిట్టన్నా తిట్టన్నా తిడతా ఇక, తిడతా ఇక, అయిపోయింది ఇక, తిడతా ఇక.
ఎందుకు తిడతావు? ఎందుకు తిడతావు? ఎందుకు తిడతావు?
ఇప్పుడు నువ్వేమన్నావో ఇప్పుడు నేను తిడతా ఇక.
ఏంటి తిట్టేది?
వస్తుంది కంట్రోల్.
ఏంటిది కంట్రోల్? తిట్టి చూడు ఒకసారి ఒక్క మాట నువ్వు. ఆవు.
ఎందుకు నా సోపతి నువ్వు కూడా తిడతావా? నా సోపతి నువ్వు కూడా తిడతావా?
చూడు నువ్వు.
కొట్టయితే కొట్టకు, మంచి భయం అనిపిస్తుంది. నా జల్లు అంటూ తెలుసు నువ్వు అనగానే.
ఇగో అంత ఇట్టే, అంత ఇట్టకరం వద్దు, ఇట్టకరం మాట్లాడదు, ఎటకరం మార్చేసి సైలెంట్గా ఉండు.
ఓ
మరీ ఎటకరం మాట్లాడబడుతుంది.
ఇంత ఏమనిపించలేదు నా Dress తీసుకుంటే?
ఏంటిది ఏమనిపించేది?
Dress తీసుకుంటే ఏమనిపించలేదు
పరాయలోవా పరాయడువా చెప్పు. నీ బావని కాదు పరాయని నేను అని అంటే చెప్పు, అడ్రస్ చెప్పి తిప్పు నేను.
అంటే నీకు చెల్లె కాదా? నీకు చెల్లె కాదా?
నా రక్త సంబంధం అది, నా రక్త సంబంధం అయ్యేపటికి ఇత్తి
మరి నీకు చెల్లె అన్నప్పుడు నేను భావన కాకపోతే ఏమైతే?
ఎవరురా నువ్వు?
నీకు చెల్లె అన్నప్పుడు నేను భావన అయితే కదా?
బావ బావ అవుతావు కదా, బావ అయ్యేపటికి బావ సొమ్ము తీసుకుంది అది, పరాయల సొమ్ము తీసుకోలే.
ఎట్లా నన్ను అడగకుండా నువ్వు ఎట్లా ఇస్తావు, ఎట్లా తీసుకున్నది?
బావ సొమ్ము ఎక్కడ అడగరు, అడగరు,
అంతేనా?
అడగరు, ఎక్కడ అడగరు.
మరి ఇచ్చే, మరి ఇంకేమైనా ఉన్నాయా?
ఇచ్చేత్తా ఇచ్చేత్తా.
ఇంకేమైనా ఉంటే ఇచ్చే, అన్ని ఇచ్చే. ఏం చేస్తావు? ఏమి చేస్తావు? ఏమి చేస్తావు?
ఇంకేమో నీవంటున్నావు కదా,
ఇంకోసారి గిట్లా ఇక నీకు డ్రెస్సులు కొనియే. ఇక నోసుకున్నావు, నోసుకోలేదు, అయిపోయింది కదా ఇక.
పో కొనియకపో, పో, నేను కొనుక్కుంటా పో,
కొనియా ఇక ఇప్పటి నుండి నీకు డ్రెస్సులు కొనియ్యా. ఎట్లా కొనుక్కుంటావు? దొంగతనం చేస్తా నా దగ్గర నుండి పైసలు?
కొనుక్కుంటా. నీ దగ్గర మరి ఇంకేంటిది,
అమ్మ బాబాయ్.
దొంగతనం చేసి కొనుకొచ్చుకుంటా.
మెడిసిన్ పని ఇరుగుతాయి, ఏమనుకుంటున్నావు?
ఏంటిది మెడ సింపుల్ తిరిగేది? నువ్వు మంచిగా నీ దగ్గర పద్ధతి ఉంచుకొని కొంటున్నావు, దొంగతనం చెయ్య. లేకపోతే డ్రెస్సులు బిసులు ఏది కొని అన్నావు అనుకో, ఇక పైసలు చూసుకో. ఇక
నువ్వు నా ముందు అవన్నీ మాట్లాడద్దు చక్కగా. కానీ ఫస్ట్ ఫోన్ తెస్తావా తీసుకురమ్మంటావా ఓకే, లేకపోతే నేను ఫోన్ చేసింది అనుకో, నేను ఎన్ని మాటలు మాట్లాడితే నాకే తెలియదు. దెబ్బకు మళ్ళా మన ఇంటికి అడుగు కూడా పెట్టద్దు, అట్లా చేస్తా. అడుగు కూడా పెట్టద్దు
ఏం మాటలు తిడతావు?
చెప్తున్నా కదా, అడుగు కూడా పెట్టద్దు, మన ఇంటికి అడుగు కూడా పెట్టద్దు, అట్లా చేస్తా, అట్లా చేస్తా నేను.
ఏంటిది అడుగు పెట్టేది? ఏంటిది అడుగు పెట్టేది? ఏంటిది?
ఇక ఇంకొక విషయం ఏంటంటే నువ్వు ఎట్లా నోసుకోలేదు, ఇక నీకు డ్రెస్సులు కొన అయిపోయింది, నీకు డ్రెస్సులు మొత్తానికి కొనే ఇక కథం.
ఏ కొనకపో, నువ్వు వంట కావాలి నాకు. ఇక నువ్వు వండమని నా సెల్లెక్కించుకోకుండా ఉంటాను.
సరే అయిపోయింది కదా, డ్రెస్సులు వద్దు కదా నీకు, నన్ను అడగద్దు ఎప్పుడు కూడా, నన్ను డ్రెస్సులు అని అడగద్దు. గిది కొని
కొంటనో కొను, కొంటనో కొను, లేకపోతే లేదు. ఇక నువ్వు కొన్నవని నాకు సెల్లెక్కించుకోకుండా ఉన్నానా నా డ్రెస్సులు? నీ డ్రెస్సులు పిసిన వారికి ఈ డ్రెస్సులు కూడా గింత రాదంతనే చేస్తున్నావు చూడు. నన్ను పిలిపించి మరి పని చేసుకున్నాను మరి పిలిచి నువ్వు అది చేస్తున్నావు.
డ్రెస్ అడిగినప్పుడు చెప్తా, మళ్ళీ కొని అన్నప్పుడు చెప్తే. ఇప్పుడు ఏంటంటే పొగరు
ఏ నువ్వు కొంటే కొను, లేకపోతే లేదు పో.
ఏంటిది మళ్ళీ నేటిది,
నువ్వు కొంటనో కొను, లేకపోతే లేదు, నేను మరి కొనుకొచ్చుకుంటా.
నన్ను అడిగినప్పుడు గుర్తుపెట్టుకో, చెప్పటి బాత్త. నన్ను అడిగినప్పుడు చెప్తా ఈ సంగతి. ఇక నీ చెప్పటి నిన్నే బాత్త, నీ చెప్పటి నిన్నే బాత్త.
ఓరలు చెప్పాడు పోతావు.
సరే, నా సపోర్ట్ నన్నే భర్తనా? నువ్వు బాగుతూనే ఉండు, నేను అడుగుతూనే ఉంటా. నువ్వు బాగుతూనే ఉండు, నేను అడుగుతూనే ఉంటా.
తిక్క తీరిందా?
సరేనా? ఇక మొండికి మొండి తగ్గుతూనే కరెక్ట్ సెట్ అవుతుంది.
సిగ్గు లేకపోయే ఒకటే మంచిగుండు.
ఆ? ఏయ్, మాటలు జారకు.
మరేంటిది?
మాటలు ఎందుకు జారుతున్నావు?
మరి ఏమంటున్నావు?
సిగ్గుండే ఎట్లున్నావు? సిగ్గులేని ఎట్లుంటుంది తెలుసుగా.
ఎందుకు మాటలు బాగుతున్నాయి? ఏంటిది ఏంటిది మాటలు బాగుతున్నాయి? ఇట్రా ఇట్రా ఫస్ట్ ఇట్రా ఇట్రా.
రాను నేను,
ఏమన్నా ఇట్రా,
రాను.
ఏమన్నా ఇట్రా, ఇట్రా.
రాను నే రాను.
ఏమన్నా ఇట్రా, ఊరుకుంటారా? అది ఏమన్నా ఇట్రా. ఇదా.
రాను నేను,
ఏమన్నా అంటున్నావు కదా
రాను అంటున్నా కదా.
ఇప్పుడు నీ చెల్లెకి ఇవ్వాలి డ్రెస్సులు అంతేనా?
ఆ.
దా ఇగో దా, నీ చెల్లెకు నీ చెల్లెకు డ్రెస్సులు ఇస్తుందా?
ఏ మళ్ళీ ఏంటిది?
ఇగో ఇప్పుడు మీరు ఉన్నాయి కదా డ్రెస్సులు, అవన్నీ వంటవే అయిపో.
ఆ.
ఇంకేంది అయిపో.
ఎందుకంటే అంత ఎటకరంగా మాట్లాడుతున్నావు? ఒక్క డ్రెస్ నాకు నచ్చింది కాబట్టి ఇచ్చిన, అన్నీ వంటిస్తారా?
ఇంకోసారి అడగండి ఇస్తావా నన్ను? నన్ను అడగండి ఇస్తావా ఇంకోసారి?
ఇత్తా.
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు పోయే.
ఇంకోసారి అడగండి ఇస్తా అంటే నేను నార్మల్ మెల్ల మాట్లాడుతున్నానా?
ఇయ్యా ఇయ్యా అంటున్నా కదా, ఇయ్యా అంటున్నా కదా.
నన్ను అడగంది ఇంకోసారి ఏది ఇయ్యకు.
అనే పరాయలకైతే ఓ దూర, ఒక్క నిమిషం ఆగు.
నన్ను అడుగు, ఇను ఇను ఫస్ట్.
దూరపు వాళ్ళకైతే భర్తను అడిగిస్తారు. ఎందుకంటే నా సెల్ల కాబట్టి నేను భర్తను ఎందుకు అడిగిస్తాను? ఎందుకంటే నా ఇంటి మనిషి కాబట్టి నేను ఇస్తూనే ఉంటుంది. వీటి కూడా అనద్దు, నిజం చెప్తున్నా నేను.
ఎందుకు బాధపడుతున్నావు?
ఆ?
ఎందుకు బాధపడుతున్నావు?
మరి బాధపడనా? ఇంకా డ్రెస్ కాడ అంత చీప్గా మాట్లాడినావు నువ్వు.
ఎవరు మాట్లాడారు? నువ్వు మాట్లాడినావు. డ్రెస్ కాడ మాట్లాడింది నువ్వు. నేను అంతనం ఏమనలే, నువ్వు ఇయ్యంగా అద్దు అని అనలే, నువ్వు ఇయ్యంగా తే తే అని అడగలే. నేను అవన్నీ మాట్లాడలే. మీ చెల్లెకు డ్రెస్ ఇచ్చినావంటగానే అన్నగంతే. నువ్వు అవును ఇచ్చినా, ఇక నువ్వు లేవు అందుబాటులో అందుకే ఇచ్చిన అంటే నేను అనకపోతుంటే. నేను ఇయ్యంగా నేను వద్దంటనా? ఏం వద్దంటున్నా? కానీ నువ్వు ఇచ్చుకొని నువ్వే తీసుకొచ్చినావు ఇదంతా. నీ చెల్లెకు డ్రెస్ ఇయ్యొద్దనే చేసినావు. నా నోటితోని ఇయ్యద్దు అని నీ చెల్లెని అనాలి అని నువ్వు చేసినావు. అంటే నేను బాగా కావాలి, నువ్వు ప్రేమ ఉండాలి నీ చెల్లె మీద, అట్లా తయారు చేసినావుగా. నీ చెల్లెకు నన్ను పగ తెత్తా అనుకున్నావుగా నువ్వు.
ఎవరి ముంగట మాట్లాడుతున్నావు ఈ మాటలు?
అబ్బా, ఏం యాక్టింగ్ ఎత్తావు.
నీది యాక్టింగ్ అనే నన్ను అంటున్నావా?
నీ చెల్లెకి ఇయ్యంగా అంత కుళ్ళుంచుకోకు డ్రెస్సు.
నువ్వు కుళ్ళుంచుకోకు, నువ్వే ఏదో కుళ్ళు కుళ్ళు మాటలు మాట్లాడుతున్నావు.
ఇప్పుడు ఒక అడుగుతా డ్రెస్ ఇస్తే ఏమవుతుంది?
లేవు
ఇస్తే ఏమవుతుంది?
ఆ మాట నేననాలే.
ఓ మెల్లగా
అబ్బా రివర్స్ అయిండు, నేననే మాటలు ఆయన అంటుండు.
ఉండు మంచిది కానీ నీ చెల్లె ముందు నన్ను తక్కువ ఎత్తా కూర్చున్నావు కానీ ఓ ఏ మాట ఒక Dress అడిగింది, ప్రేమ కొద్ది అడిగింది, ఇచ్చేస్తే ఏమి? అలా ఏముంది Dress కాడ? ఒకడు ఇంకొకడు కొనుక్కొచ్చుకపో, పెద్ద విషయం ఉందా అలా?
నేను అన్నది అదే మాట కదా,
అదే ఎందుకంత కుళ్ళుంచుకుంటున్నావు అంటున్నాను నేను.
నేను అన్నది అదే మాట నిన్ను.
అదేనే ఎందుకంత కుళ్ళుంచుకుంటున్నావు? Dress ఇస్తే అడగంగి ఇస్తే ఏమై చెల్లె పరాయిదా? పరాయిదైతే కాదు కదా చెల్లె, నేను ఇస్తే ఏమవుతుంది?
గుండె బద్దలైపోయిందా బంగారం?
మనిషికి కూడా మంచి లేదు నీ దగ్గర అంతా మందికి ఇచ్చినట్టు చెప్తుంది ఒక చెల్లె నేనే.
ఏం మాట్లాడుతున్నావురా?
కరెక్ట్ కాదు ఇది, పద్ధతి కాదు ఇది.
ఎటకారమా
ఒక్కసారి దెబ్బకు షాక్ అయిపోయింది.
మరి కాదా?
అయితే ఏంటంటే నీ మీద ప్రాంక్ చేసిన ఇప్పుడు కాదు, లాస్ట్కి దెబ్బకు షాక్ అయిపోయినా అంటే ఏంది ఇప్పుడు గిట్ల మాట్లాడి ఇప్పుడు గిట్ల ఎట్లా మాట్లాడుతున్నావు అనుకున్నావు కదా.
ఎటకారమా? మరి షాక్ గానా నేను? నేను అన్ని మాటలు గీర మాట్లాడుతున్నాను షాక్ అయినా ఇప్పుడు నేను.
అంటే
కాదే గీ Dress మీద గీ ఫ్రాంక్ తీస్తారా, అది చూస్తే ఎంత బాధపడుతుంది చెల్లి.
అవును చూడని, ఇది జస్ట్ ప్రాంకే కదా. ఇప్పుడు నేను ఎట్లా ఇప్పుడు ఫోన్ చేసినప్పుడు ఎట్లా నేను సారీ చెప్తా కదా, ఎట్లా ఇప్పుడు నా గురించి ఎట్లా లావణ్యకు తెలుసు, ఇంకేది అడిగినా ఇచ్చేస్తాను తెలుసు, గిది అడిగినా గిది ఇచ్చేస్తాడు గది ఇచ్చేస్తాడు అని ఎట్లా తెలుసు. నా గురించి ఎట్లా తప్పు అయితే అనుకో. నేను ఏమైనా మాటలు ఇచ్చి పెట్టినా? ఏమైనా ఒక్క మాట ఇచ్చి పెట్టినా? ఆయన నేను అట్లా అనుకుంటున్నా. చూసిరు కదా వీడియో మంచిగా ఉందా? అయితే ఏంటంటే ఈ వీడియోలో నేను వీడియో ప్రాంక్ మాత్రమే చేసిన మా భార్య మీద, కానీ మా ఎవరు కూడా అట్లా ఉండకుర్రి. మన అన్నదమ్ములో మనం ఎట్లా ఇచ్చుకుంటాం పుచ్చుకుంటామో వాళ్ళ అక్క చెల్లెలు కాబట్టి వాళ్ళు కూడా ఇచ్చుకుంటారు పుచ్చుకుంటారు. వాళ్ళ అక్క చెల్లెలు ఇష్టం, ఏమిత్తది ఆమె తీసుకుంటుంది, ఆమె ఇత్తది ఏమి తీసుకుంటుంది. కానీ మనం మాత్రం మధ్యలోకి రావద్దు, మనం గొడవ పెట్టుకోవద్దు. ఎంత కొత్తది కానీ ఎంత పాతది కానీ మన ఫ్యామిలీ మనం ఇచ్చినప్పుడు మనం బాధపడతామా? మరి వాళ్ళ ఫ్యామిలీ మనం ఎందుకు దూరం చేసుకోవాలి? కాబట్టి వాళ్ళైనా ఒకటే వీళ్ళైనా ఒకటే కాబట్టి తీసుకొని, ఎందుకంటే మరదలకు హక్కు ఉంటుంది. ఎట్లా అంటే నా అక్కనే కదా, నా బావనే కదా, ఏమవుతుంది లెక్క ప్రకారం పడితే అడగకున్నా మంచిది, వచ్చి తీసుకుపోయినా కానీ కూడా వాళ్ళ హక్కు ఉంటుంది అన్నట్టు. అట్లా నేను వీడియో మాత్రం చేసిన, అందులో నా మరదలు కూడా సారీ చెప్తున్నా, ఇది వీడియో కోసమే చేసిన, ఫీల్ కాకు ఓకే. మరి మిగతా అందరు కూడా చెప్తున్నా, అందరూ మంచిగా ఉండుర్రి, అందరు కలిసి మెలిసి ఉండుర్రి ఓకే. మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెప్తా. నువ్వేమన్నా
ఇక అన్ని నువ్వే చెప్పినా నేనేం చెప్పాలి?
చెప్పి ఇక బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
ఏం చెప్పాలి? బాయ్.
బాయ్.